మన ఎన్టీ రామారావు పద్దెనిమిదో వర్ధంతి, మాజీ ముఖ్యమంత్రి గారు ఈ రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా వేలి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఉండేవాళ్ళు, వాళ్ళని మట్టి కల్పించి తొమ్మిది సంవత్సరాల తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి ఈ విధంగా మొత్తం పార్టీని ముందుకు తీసుకుపోవడం జరిగింది. తెలుగు జాతికి ఎన్ని తెచ్చిన వ్యక్తి అంటే ఒక ఎన్టీ రామారావు. ఒక సినిమాలలో అయితేనేమి, ఒక రాజకీయంగా అయితేనేమి, జిల్లా పరిషత్తులు మండలాలు ఏర్పాటు చేసి, ఎంపీటీసీలు ఏర్పాటు చేసి, ఎన్నో గ్రామ పంచాయతీలు పెంచి ఎంతో అభివృద్ధి చెందిన చేసిన వ్యక్తి అంటే ఒక ఎన్టీ రామారావు అని కూడా ఎంతోమంది ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి దాని వారసునుగా అల్లుడుగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి కూడా నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఆయన చేయడం జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి ఇక్కడ విగ్రహం పెట్టేదానికి కూడా పద్దెనిమిది సంవత్సరాలు అయింది, విగ్రహం పెట్టలేకపోయినాము. ఇప్పుడు మళ్ళా ఈరోజు ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడ విగ్రహం పెట్టేదానికి కూడా మా తెలుగుదేశం లీడర్లందరినీ కూడా సాయం తీసుకొని మేము విగ్రహం విగ్రహం పెట్టేదానికి కూడా ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి మా ఫస్ట్ చందా కూడా నేను మా సుధా తెమటపల్ల మార్కెట్ తరఫున యాభై వేలు చందా ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి తెలుగుదేశం పార్టీ లీడర్లతో కూడా అందరితో కూడా ఇక్కడ చందాలు వసూలు చేసుకొని వాళ్ళ చేతనైన సాయం తీసుకొని అందరు విరాళాలు తీసుకొని ఇక్కడ విగ్రహం పెట్టి ఇక్కడ నాలుగో నెలలో కానీ రామారావు పార్టీ స్థాపించిన రోజు ఉంది, ఆ రోజు కానీ, తర్వాత మన చంద్రబాబు నాయుడు పుట్టినరోజుకు కానీ, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ పుట్టినరోజుకు కానీ, వాళ్ళు మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఏ డేట్కి రెడీ చేసుకోండి అంటే ఆ డేట్కి రెడీ చేసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా ఎమ్మెల్యే గారితో చర్చించి ఏ డేట్కి అయితే రెడీ చేయండి అంటే ఆ డేట్కి ఆ డేట్కి రెడీ చేసుకొని దాదాపు డోన్ మండలము, బేతంచెర్ల మండలము, ప్యాపిలి మండలం నుండి అందరినీ కూడా అందరి సహకారం తీసుకొని దాదాపు విగ్రహ ఓపెనింగ్ నాపొద్దు ఒక ఐదు వేల మందిని ఇక్కడ కలిపి ఐదు వేల మందికి భోజనాలు కూడా సిద్ధం చేసుకుంటామని కూడా ఈ సభలో మేము చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఓపెనింగ్ నాపొద్దు ఐదు వేల మందిని కలిపి ఇక్కడ అన్నదానం కూడా చేయించి తెలుగుదేశం పార్టీని మళ్ళా ముందు తీసుకుపోవాలా అని కోరుకుంటున్నాము. మాకు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్కి వచ్చిన దానికి మాకు ఎంతో సంతోషం ఉంది. కాబట్టి అటు మంచి మంచి వ్యక్తి ఇక్కడ రావడం అనేది మా చాలా అన్ పుణ్యం చేసుకునే వాళ్ళమని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ ఎన్టీ రామారావు వర్ధంతి జయంతి ప్రకారంగా మేము షో చేస్తున్నాము. విగ్రహానికి కూడా అన్ని విధాలుగా ఉండేది మూడు నెలలు టైం ఉంది. మూడు నెలల లోపల, నాలుగో నెలల లోపల, నాలుగో నెలల ఆఖరికి ఖచ్చితంగా విగ్రహం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాము. ప్రతి కార్యకర్త కూడా మండలంలో అంతా సహకరించాలని కూడా కోరుకొని జై తెలుగుదేశం, జై ఎన్టీ రామారావు, జై చంద్రబాబు నాయుడు, జై కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, జై కె కృష్ణమూర్తి గారికి నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.